హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ egg bajji. ఈవినింగ్ టైంలో స్నాక్స్ తినాలి అనిపిస్తే మనకు ముందుగా గుర్తొచ్చేది బజ్జీలు, పకోడీలు. అందులో ఈ ఎగ్ బజ్జీని చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా నాలుగు ఎగ్స్ని ఈ విధంగా బాయిల్ చేసుకొని పైన ఉండే పెంకు తీసేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ అన్నింటినీ టూ పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ కట్ చేసుకున్నాక వీటిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక జల్లెడ పెట్టుకొని ఒక కప్ శనగపిండి వేసుకోవాలి. ఈ విధంగా శనగపిండిని జల్లించి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ వాముని ఇలా చేతిలో వేసుకొని కొద్దిగా రబ్ చేసి వేసుకోవాలి. అలాగే ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. స్పూన్తో అయినా లేకపోతే ఈ విధంగా విస్కర్తో అయినా కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా కాకుండా అలానే గట్టిగా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసిన ఎగ్ పీస్ని ఈ పిండి మిశ్రమంలోకి వేసుకొని ఈ ఎగ్ పీస్కి పిండిని మంచిగా పట్టించి ఆయిల్లో వేసుకోవాలి. ఈ విధంగా ఎగ్స్ని ఆయిల్లో వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యాక వీటిని ఆయిల్లో నుంచి బయటికి తీసి వేరొక ప్లేట్లోకి పక్కకి తీసుకోవాలి. ఈ విధంగానే మిగిలిన ఎగ్లను కూడా వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన evening snack egg bajji ready అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.